ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. ఆయన అపరిమితమైన ప్రేమ మిమ్మల్ని ఇంకనూ ప్రేమించుతూనే ఉన్నది. ఆ ప్రేమే నన్ను మనల్ని బ్రతికిస్తూ ఉంది. ఈ శుభవేళ మీరు విస్తరించబడాలని నేను కోరుకుంటున్నాను. దేవుడు కూడా తన ప్రజలను సృష్టించి తన పిల్లలతో మాట్లాడిన మాట, మీరు ఫలించండి, విస్తరించండి. ఈ విస్తరణ అనే మాట అందరికీ ఇష్టం. అన్ని కోణాల్లో విస్తరించబడాలని ఆరాటపడతాం, ప్రార్థనలు చేస్తాం, కానుకలు ఇస్తుంటాం, కార్యక్రమాలు అడుగులు వేస్తుంటాం. వ్యాపారంలోనూ, బిడ్డల ఎదుగుదలలోనూ, పంటలోనూ విస్తరణ కోరుకుంటాం. కానీ అపోస్తుడైన పేతురు రాసిన ఒక మాట మీ జ్ఞాపకం చేయాలని కోరుకుంటున్నాను. ఆయన సంఘాన్ని ఎలా దీవించాడు, ఎలా విస్తరించాలో పలికాడు. పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము మూడో వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది: కృపయు సమాధానమును విస్తరించునుగాక. కృపయు సమాధానమును విస్తరించునుగాక. బాగా ఆలకించండి. ప్రభు మనకి భూ సంబంధమైన ఆస్తులు మాత్రమే విస్తరింపజేయడం, ఆయుష్ను పెంచి దీర్ఘాయుషుగా విస్తరింపజేయడం, మన స్థలాలను విశాలపరచడం, మన పరిస్థితుల్ని ఇంకా అభివృద్ధి చేయటం అనేది మాత్రం సత్యం. అది చేస్తాడు. అది మాత్రమే గురి కాదుగా. నీవు దేవుని కృపలో విస్తరించబడాలి, దేవుని సమాధానం చేతను విస్తరించబడాలి. అలా జరిగితే ఎదురులేని ఒక అద్భుతమైన జీవితాన్ని నీవు అనుభవిస్తావు. కృప అనే మాట మనం పరిశుద్ధ గ్రంథంలో చాలాసార్లు చూస్తుంటాం. అంటే అర్థం ఏమిటంటే, దయ ఇతరుల పట్ల చూపితే మరలా ప్రతిఫలం పొందగలం. అదే కృప చూపితే ప్రతిఫలం రాదు. అంటే తిరిగి నువ్వు ప్రతిఫలం పొందకుండా ఉండే చేసే కార్యాన్ని కృప అంటాం. అంటే అర్హత లేని వారికి అర్హత కలిగించడం. మరి ఈ రోజున నీకు ఆ కృప ఉంటే, ఆ కృప విస్తరిస్తే అర్హుడు కాకపోయినా అర్హుడిగా మారుస్తాడుగా, యోగ్యుడు కాకపోయినా జ్ఞానంతో యోగ్యుడిగా మారుస్తాడుగా. గొర్రెల వెనక దావీదు వెళ్ళాడు. అతని దేవుడు కృపచేత నింపి ఆ కృపలో అతన్ని యోగ్యునిగా మార్చి గొర్రెల వెనక తిరగడం ఆపేసి ప్రజలను పరిపాలించే రాజుగా విస్తరింపజేసి సింహాసనం ఎక్కించాడుగా. అంటే నీ వ్యక్తిగత జీవితంలో కృప నీలో విస్తరించాలి. ఆయన కృప అనుగ్రహిస్తాడు. మీకు ఇంకో మాట చెబుతాను. బానిసలుగా దానియేలు స్నేహితులు అంతా కలిసి చెరలోకి వెళ్ళిపోయారు. చెరలో ఉండే బాధలు ఏమిటో మీకు తెలుసు, నేను చెప్పనక్కర్లా. స్వేచ్ఛ ఉండదు, తిండి ఉండదు, కట్టుబాట్లు వేరే ఉంటాయి, నడిపింపు కూడా బాధాకరంగా ఉంటుంది. కానీ అలాంటి పరిస్థితుల్లో దానియేలు ప్రార్థన చేసుకున్నాడు కదా. ఆ తర్వాత అక్కడ తన ప్రతిష్టతను పవిత్రతను కాపాడుకుంటే అతను ఎంతవరకు విస్తరింపజేశాడు అంటే కృప అతనికి తోడై ఉంది. అతడు ఎన్నికలేని వ్యక్తి, బానిస, కానీ కలలకు అర్థం చెప్పేంత పరజ్ఞానం చేత ఆయన ఆత్మచేత నింపాడు. తర్వాత సింహాలను మోయిస్తూ నడిపిస్తూ సింహాసనాన్ని తీసుకుని వెళ్ళాడు. కృప విస్తరించబడాలి. ఆ కృప నిన్ను ఆవరిస్తే వెళ్ళిన చోటల్లా జయమే కలుగుతుంది, జ్ఞానం కలుగుతుంది, కృప నీకు తల ఎత్తుకునేట్టుగా చేస్తుంది. రెండవది సమాధానం. దేవుడిచ్చే సమాధానం మనుషులు ఇచ్చే సమాధానాలు కాదు. ఈ సమాధానం నీ గుండెల్లో నింపాడు అనుకో, గాయం చేత నీ హృదయం తల్లడిల్లుతున్నా సమాధానం ఏలుతుంది. ఆ సమాధానం దేవుణ్ణి నిన్ను ముఖాముఖిగా చూసుకునేట్టుగా ఏర్పాటు చేస్తుంది. కొన్నిసార్లు సమాధానం లేనప్పుడు మన బంధువుల ముఖం చూడలేంగా, వాళ్ళకి మనకు మాట కలవకపోయినా తేడా వచ్చినా వాళ్ళ మాట వినం, వాళ్ళ వైపు చూడం, అంటే ముఖం ఎత్తి చూడలేని పరిస్థితి. కానీ దేవుడు సమాధానం అనుగ్రహిస్తే, అది దేవుడి ద్వారా అనుగ్రహించబడితే దేవుని నేరుగా చూసేందుకు అవకాశం ఉంటుంది, ప్రజలను ప్రేమగా చూసే అవకాశం ఉంటుంది. ఈ సమాధానం రక్షణ భాగ్యంలో ఉంటుంది. అన్నిటికంటే లోకమంతా నాశనమైన నిబ్బరమైన సమాధానం, యేసుతో ఉన్న సమాధానం, రక్షణలో ఉన్న సమాధానం నిన్ను ఏలుతూనే ఉంటుంది. సమాధానం రాజ్యం ఏలితే ఎక్కడికెళ్ళినా జై పతాకం ఎగరవేస్తావుగా. అందుకే యేసుప్రభు మాటిమాటికి మీకు సమాధానం కలుగునగాక, సమాధానం చేత మీరు నింపబడాలి అంటూ వచ్చారుగా. ఇది మనుషులిచ్చే సమాధానం, తెల్ల కాగితం మీద ఇద్దరు సంతకం పెట్టే సమాధానం కాదు, కానీ దేవుడు ఉచితంగా మనకు అనుగ్రహించే సమాధానం. ఎప్పుడు సాధ్యమవుతుంది? నీ పాపాలు ఆయన దగ్గర ఒప్పుకుని సమాధానకర్త వైపు తిరిగి, అయ్యా నేను దోషినయ్యా అంటూ ఆయన వైపు తిరిగితే నిన్ను కడగడమే కాక శుద్ధీకరించి సమాధానం మెండుగా దయచేస్తాడు. సమాధానపరచువారు కుమారుడు అవుతారు. సమాధానం సింహాసనం స్థిరపరుచు, సమాధానం చేత హెచ్చించబడతావు. ఆ కృప మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయం. నీ బిడ్డలు విస్తరించాలని కోరుకుంటూ ప్రార్థన చేస్తూ ఉండగా వాళ్ళకి కృప విస్తరించాలి, సమాధానం విస్తరించాలి. వాక్యాన్ని నెరవేర్చండి. గృహస్థులందరినీ దీవించండి. పిల్లల చదువులు, శుభకార్యాల కొరకు, ఇళ్ళు లేని వారికి ఇళ్ళైనా, సంతానం లేని వారికి సంతానమైన, ఉద్యోగం లేని వారి పట్లైనా కార్యం చేయండి. అందరికీ రక్షణ భాగ్యం కలగాలయ్యా. వాళ్ళ ప్రయత్నాలు సఫలం అవ్వాలి. కన్నీటి చరిత్ర ఆనందమయంగా మార్చబడాలి. కుటుంబ సభ్యులకు ఆ కృప దయచేసి రాబోయే దినాల్లో మేలు చేయమని యేసు పేరట వేడుచున్నాం తండ్రి. ఆమేన్.